ప్రజలకు సత్వర సేవలు అందించాలని గత వైసీపీ ప్రభుత్వం నెలకొల్పిన గ్రామ సచివాలయాల ద్వారా ప్రజలకు సేవలు అందించాల్సిన సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం మారినప్పటికీ సిబ్బందిలో మార్పు రాలేదని, ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో కూడా తెలియడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అనకాపల్లి జిల్లా వి మాడుగుల మండలంలోని పోతనపూడి అగ్రహారంలో సిబ్బంది నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్న వైనంపై గ్రామస్తులు మండిపడుతున్నారు. సచివాలయాలపై పర్యవేక్షణ లోపించడంతో సిబ్బంది ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియడం లేదని, మధ్యాహ్నం 3 గంటలు దాటితే సిబ్బంది కనిపించడం లేదని అధికారులు సచివాలయంపై దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని ఈ ప్రాంతీయులు కోరుతున్నారు.
వేరు చేయడానికి సార్.
ఆ.
అది వేరు చేయడానికి ఇందాక వచ్చాము. అది ఓటీపీ చెప్పాలన్నారు. ఆ నెంబర్ లేకపోతే అది ఇప్పుడు వరకు మళ్ళీ మధ్యాహ్నం వస్తానని చెప్పాను సార్. ఇప్పుడు రమ్మన్నారు.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
ఇప్పుడు ఒక పావు గంట అవుతుంది.
అప్పటి నుంచి లేరా?
ఆహా, డోర్ తీస్తుంది కానీ వాళ్ళు లేరు.